హాయ్ ఫ్రెండ్స్, మనం షిరిడీలోని మేము రూమ్లు ఏదైతే తీసుకున్నామో షిరిడీలో రూములు తీసుకునే ఏరియా సాయి మౌలి అంటారు. సాయి మౌలి బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ దగ్గర ఉన్నాను. ఫ్రంట్ కెమెరాతో కాకుండా బ్యాక్ కెమెరాతో చూపిస్తాను బిల్డింగ్ అంతా కూడా. వెళ్తూ కనిపిస్తుంది కదా, బైక్ వెళ్ళే దారి మెయిన్ రోడ్డు, టెంపుల్కి వెళ్ళే దారి. టెంపుల్ నుంచి జస్ట్ ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది అది మెయిన్ రోడ్డు. ఆటో వెళ్తూ కనిపిస్తుంది కదా, ఆ మెయిన్ రోడ్డు నుంచి మనం రైట్ సైడ్ వెళ్తే మనం టెంపుల్కి చేరుకోవచ్చు. టెంపుల్ నుంచి ఇక్కడికి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సే. ఇట్లా ఈ వైపు ఈ దారి వెంట ఇట్లా చూసుకుంటే కొంచెం లోపలికైతే ఉంటుంది బిల్డింగ్ అంతా కూడా. ఇది కనిపిస్తుంది కదా ఈ బిల్డింగ్ అంతా. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడే రూములు తీసుకుంటుంటాము. హోటల్ సాయి మౌళి చాలా బాగుంటుంది. ఏసీ నాన్ ఏసీ రూమ్స్ అయితే అవైలబుల్ ఖచ్చితంగా. అన్నదానం కూడా ఉంది. మధ్యాహ్నం టైం అయితే ఖచ్చితంగా భోజనం కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. ఎవరైతే రూమ్లో స్టే చేయడానికి వచ్చారో వాళ్ళందరికీ కూడా ఉదయం పూట మేము భోజనం టయానికి ఉంటామని ఒక మాట చెప్తే భోజనం అయితే సిద్ధం చేసి పెడతారు. సేమ్ మనం ఇంటి దగ్గర భోజనం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. 4 రకాల కూరలు అయితే ఉంటాయి, రసం ఉంటుంది, మజ్జిగ ఉంటుంది, రైసు పర్ఫెక్ట్ మన ఇంటి దగ్గర రైస్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. చాలా బాగా అయితే ఉంటాయి ఈ ఐటమ్స్ అన్నీ కూడా. ఇప్పుడు కొంచెం వర్షం జల్లులు అయితే పడుతుంది, లైట్గా తుప్పర అయితే పడుతుంది, సన్న తుప్పర. ఈ బిల్డింగ్ సంబంధించి మేమైతే మొత్తం 6 పర్సన్ ఉన్నాం కాబట్టి ముగ్గురు పెద్దవాళ్ళు ముగ్గురు పిల్లలతో కలుపుకొని 6 పర్సన్ కాబట్టి మేము డబుల్ రూమ్ అయితే తీసుకున్నాము. డబుల్ రూమ్లో మొత్తం నలుగురు పడుకోవడానికి అయితే బాగా కంఫర్ట్గా ఉంటుంది. ఒక డబుల్ బెడ్, ఒక సింగిల్ బెడ్, సింగిల్ బెడ్ విడివిడిగా ఉంటాయి. దానికి సంబంధించి కూడా రూమ్లో కూడా నేను వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ విధంగా ఈ సాయి మౌళికి సంబంధించి చాలా బాగా అయితే ఉంటుంది. ఇక్కడ ఏర్పాట్లు కూడా బాగా చేస్తున్నారు. అన్నదానం చేసే విధానం కానీ, ఇప్పుడు స్కూటీ మీద వెళ్తున్నారు కదా, ఆయన ఇక్కడ ఓనర్ గారు శ్రీనివాసరావు గారు, ఆయనతో కూడా కొంత మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది అన్నదానానికి సంబంధించి ఫస్ట్ ఎంట్రన్స్లోనే లోపలికి వచ్చేటప్పుడే ఫస్ట్ ఎంట్రన్స్లోనే అన్నదానానికి సంబంధించి బోర్డు అయితే పెట్టింది కదా, సాయి కృప చారిటబుల్ ట్రస్ట్ అని. ఈ అన్నదానం ఈ పేరుతోటైతే నిర్వహిస్తూ ఉన్నారు. 2022 నుంచి రిజిస్ట్రేషన్ చేపించి అన్నదానం నిర్వహిస్తున్నట్టుగా బోర్డు అయితే పెట్టుంది. సాయి గారికి, షిరిడి సాయిబాబా గారికి సంబంధించి, ఆయనకు సంబంధించి షిరిడి సాయి గారికి సంబంధించి ఆయన ప్రధానమైన ఆలయంలో ఉండే విగ్రహ రూపము ఈ విధంగా అయితే చూపించారు. ఆలయం లోపల ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉండే విధంగా అందరూ కలిసి కూర్చొని అన్నదానము చేస్తున్నట్టుగా దీనికి సంబంధించి ఇట్లా ఫోటోల రూపంలో అయితే చూపించారు. చాలా బాగుంది ఇది, ఈ విధానం కూడా. ప్రధానమైన ఆలయంలో గురుస్థానం ఏదైతే ఉంటుందో గురుస్థానం సేమ్ ఇలాగే ఉంటుంది. మేము ముందు దర్శనానికి వెళ్ళి వచ్చాం కాబట్టి అక్కడ వీడియో ఎలా లేదు కాబట్టి అది చూపించలేకపోయాము. సేమ్ వేప చెట్టు కింద సాయి గారి గురుస్థానం ఇదే సేమ్ ఇదే ఇలాగే ఉంటుంది.
ప్రధాన ఆలయంలో ఏదైతే స్వామివారి అవతారం ఏ విధంగా ఉంటుందో సేమ్ ఇలాగే ఉంటుంది. ఎలాంటి మార్పు ఉండదు, సేమ్ ఇలాగే ఉంటుంది. అలాగే అన్నదానానికి సంబంధించి కూడా ఇదే విధంగా ఉంటుంది. అన్నదానానికి సాయి గారు, షిరిడి సాయి గారు ఆయన స్వయంగా అన్నదానం వడ్డిస్తున్నట్టుగా అందరికీ పెడుతున్నట్టుగా అయితే చాలా బాగా ఉంది ఫోటో కూడా. అట్లాగే ఇక్కడ నిర్వాహకులు శ్రీనివాసరావు గారు ఉన్నారు, వాళ్ళతో కూడా కొంత మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఇట్లా ఇది అన్నదానానికి సంబంధించి లోపల ఏరియా ఇప్పుడు అన్నదానం జరగబోతుంది, అది కూడా చూద్దాము. ఇట్లా ఈ బిల్డింగ్కి సంబంధించి చాలా ఉన్నాయి. ఆ చివరి వరకు అయితే రూమ్లు ఉన్నాయి, పైన కూడా ఉంది. మొత్తం 3 ఫ్లోర్లు అయితే ఉంది, కింద నుంచి పై దాకా. పక్కన రిసెప్షన్ కూడా ఉంది. రిసెప్షన్లోకి వెళ్ళి మాట్లాడదాం శ్రీనివాసరావు గారితో. అన్నదానం పక్కనే రిసెప్షన్ అయితే ఉంది. రిసెప్షన్లో లోపలికి వెళ్దాము. ఓనర్లు అయితే ఉన్నారు, శ్రీనివాసరావు గారు అంతా కూడా, వాళ్ళతోటి మాట్లాడదాము. లోపలికి వచ్చిన తర్వాత ఇదంతా కూడా రిసెప్షన్ ఏరియా. ఇప్పుడు వచ్చిన వారు వెయిటింగ్ చేయటం, ఏదైనా కూర్చోవాలన్నా 2 సోఫాలు అయితే ఏర్పాటు చేసుకొని ఆఫీస్ టైప్ ఇది. ఆ పక్కన ఉన్నది అన్నదానం, అన్నదానం పక్కన అయితే రిసెప్షన్ ఏర్పాటు చేశారు. నేను అంతకుముందు 2012 నుంచి అయితే నాకు ఇక్కడ రావటం బాగా అలవాటైంది. అప్పటి నుంచి ఇప్పటికి మేము ఎన్నిసార్లు వచ్చినా, మా తరపు బంధువులు ఎవరు వచ్చినా కూడా మేము ఇక్కడికే రావడానికి, స్టే చేయడానికి ఇష్టపడతాము. ఇక్కడ వసతులు కానీ, వారు తెలుగు మాట్లాడే విధానం కానీ, మనకి ఏదన్నా ఇక్కడి నుంచి మనం ట్రాన్స్పోర్ట్ పరంగా మనం ఎక్కడికన్నా వెళ్ళాలన్నా మనకు వెహికల్ కూడా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ సర్వీస్ అంతా బాగుంటుంది కాబట్టి మాకు నచ్చి మేము రావడానికైనా, లేదంటే మా తరపున ఎవరైనా బంధువులు రావడానికైనా మేము ఇక్కడికైతే రికమెండ్ చేస్తూ ఉంటాము. వాళ్ళ మాటల్లో కూడా తెలుసుకుందాము, వాళ్ళు ఏం చెప్తారు సార్ వాళ్ళతోటి. సార్ నమస్తే అండి, మాది APGH all in one YouTube channel అండి.
ఓకే.
ఇప్పుడు మేము ప్రస్తుతం మీ దగ్గర రూమ్ తీసుకొని 201లో ఉన్నామండి.
ఓకే, తెలుస్తుంది.
మేము నిన్న వచ్చాము. అంటే మీరు ఇక్కడ మేము చెప్పేదానికంటే కూడా మీరు స్వయంగా చెప్తే బాగుంటుందని, మీరు ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు అయింది, షిరిడీలో ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు, మీరు చేసే విధానం గురించి ఏమైనా చెప్తారా?
ఓకే సార్. నేను షిరిడి వచ్చి 18 సంవత్సరాలు అయిందండి.
18 సంవత్సరాలు.
2010 నుంచి.
ఓకే.
2010 నుంచి నేను హోటల్ నడుపుతున్నాను నా ఓన్గా.
ఓకే.
హోటల్ సాయి మౌలి అని.
సార్.
నేను 2010 నుంచి ఇదే హోటల్ నడుపుతున్నాను కంటిన్యూ. ఇప్పుడు నేను 2021లో అన్నదానం స్టార్ట్ చేసుకున్నా.
ఓకే.
2021 మార్చి 21వ తారీఖు స్టార్ట్ చేసుకొని తర్వాత 2022లో అన్నదానం రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను.
రిజిస్ట్రేషన్ చేయించారు. ఓకే.
ఓన్లీ మధ్యాహ్నం మాత్రం పెట్టగలుగుతున్నాను, పెడుతున్నాను భోజనం. నా రూమ్ టారిఫ్ వచ్చేసి double bed 800, 2 numbers, triple bed 1000 రూపాయలు, 3 numbers, 4 bed 1200, 4 numbers.
Okay.
ఇది నా విధి విధానం. ఏదన్నా రెగ్యులర్ కస్టమర్స్ కాబట్టి ఒకళ్ళు అటు ఇటు ఎక్స్ట్రా ఉన్నా కూడా దానికి ఎక్స్ట్రా అమౌంట్ ఏం తీసుకోను, వదిలేస్తుంటాను.
అవును అవును.
అన్నదానం అనేది అసలు ఈ రోజుకి ఎవరిని బయటకు వెళ్ళి ఒక్క రూపాయి కూడా అన్నదానం డొనేషన్ అడగలేదు.
ఓ
నా రూమ్ నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి మీ చేతనైన సాయం చేయండి అని చెప్తాను. 100 మంది తిని 100 రూపాయలు కూడా ఇవ్వకుండా పోయిన వాళ్ళు ఉంటారు. ఒకళ్ళే తిని 1000 రూపాయలు ఇచ్చే వాళ్ళు ఉంటారు.
అవునవును.
అంతేగాని ఈ రోజుకి ఎవరిని ప్రెషర్ చేసి అడిగింది లేదు. ఎవరి చేతనైన సాయం వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
బాబా దగ్గర నా చేతనైన సాయం నేను చేస్తున్నాను.
365 రోజులు ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం పూట మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఒకరున్నా ఎంతమంది ఉన్నా మధ్యాహ్నం పూట అన్నదానం ఖచ్చితంగా చేస్తారు.
ఒక్కళ్ళున్న మధ్యాహ్నం ఉంటుంది, 100 మంది ఉన్న మధ్యాహ్నం ఉంటుంది.
ఓకే. ఫెస్టివల్స్కి ఏమన్నా ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా అంటే వెరైటీస్ ఏమన్నా పెట్టే అవకాశం ఉందా?
ఫెస్టివల్స్ కంటే ఇంకేముండదు, మన స్వీటు ఆటో ఉంటుంది అంతే.
ఓకే ఓకే. ఓకేనండి. ఇప్పుడు ఇక్కడన్న రూముల గురించి అంటే మామూలుగా మీరు సింగిల్ రూమ్ అన్నారు, డబుల్ రూమ్ అన్నారు, అట్లా వాటికి సంబంధించి ఎన్నెన్ని ఉన్నాయి అవైలబిలిటీ, మొత్తం టోటల్గా ఎన్ని ఉన్నాయి?
నా దగ్గర డబుల్ బెడ్స్ వచ్చేసి ఒక 6 రూమ్స్ ఉంటాయి.
ఓకే.
ట్రిపుల్ బెడ్ వచ్చేసి ఒక 10 రూమ్స్ ఉన్నాయి.
ఓకే.
4 బెడ్స్ వచ్చేసి 6 రూమ్స్ ఉన్నాయి. మొత్తం నా దగ్గర 22 రూమ్స్ మొత్తం అవైలబుల్ ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు 24/7 మీకు ఎప్పుడు అయినా ఇక్కడ రిసెప్షన్లో అందుబాటులో ఉండేటట్టుగా మీకు సర్వీస్ ఉందా? ఎట్లా?
100%
అంటే ఇప్పుడు రకరకాల ట్రాన్స్పోర్ట్ ద్వారా దూరం నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా కాంటాక్ట్ నెంబర్ అనేది మీరు ఇచ్చే విధంగా ఉంటుందా?
ఎనీ టైం
ఇది మీ విజిటింగ్ కార్డే కదా?
ఉంటుంది, ఉంటుంది.
ఓకే. ఇది సార్ వాళ్ళది విజిటింగ్ కార్డు, దీనికి సంబంధించి కూడా చూడొచ్చు. టి శ్రీనివాసరావు గారు మొబైల్ నెంబర్ కూడా క్లియర్గా ఇచ్చారు. హోటల్ సాయి మౌళి, దానికి సంబంధించిన అడ్రస్సు, అన్నదానం ఏదైతే నిర్వహిస్తున్నారో సాయి కృపా చారిటబుల్ ట్రస్ట్ తోటి దాని పేరు మీద కూడా అన్నదానం కూడా నిర్వహిస్తున్నట్టుగా సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు సార్ వాళ్ళ పక్కన ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ అబ్బాయి అనంట. వాళ్ళ అబ్బాయి మాటల్లో అబ్బాయి ఏం చెప్తాడు అనేది కూడా ఒక రెండు మాటల్లో చెప్దాము. చిన్న మీరు చెప్పండి మీకు ఇక్కడ అనుభవం.
నేను ఒక లాస్ట్ 4 months అయింది ఈ మళ్ళీ బిజినెస్లోకి ఇన్వాల్వ్ అవటం.
ఓకే. ఓకే.
లాస్ట్ 4 months నుంచి అంటే నేను వచ్చిన తర్వాత నేను కొద్దిగా అప్గ్రేడ్ చేసుకున్నాను. ఆన్లైన్లో కూడా పెట్టుకుంటాం, గోఐబిగో మేక్ my ట్రిప్లో.
ఓకే.
సో నేను దాని ద్వారా బుకింగ్స్ అన్నీ తీసుకోగలుచుకుంటే అంత నాకు బాగుండిద్ది. సో ఈ వీడియో ద్వారా మేము చెప్పేది ఏంటంటే, మీరు మా దగ్గర ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి. ఒక ఎవరైనా తెలుగు గెస్ట్ వస్తే మేము బాగా welcome చేసుకుంటాము.
అవును.
ఇక్కడ చుట్టుపక్కల ఏమైనా సైట్ సీయింగ్ కావాలన్నా మేము వాళ్ళకి వెహికల్స్ ప్రొవైడ్ చేస్తాం. అన్ని అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉంటాయి. మేము ఎక్కువ ఎవరి దగ్గర నుంచి ఒకళ్ళ దగ్గర ఎక్కువ ఒకళ్ళ దగ్గర తక్కువ అనేది అసలు అలా చార్జ్ చేయము.
అవును.
సో ఎంతమంది ఈ వీడియో ద్వారా మాకు వస్తే మాకు మంచిది, షిరిడి టూరిజం పెరిగిద్ది.
అవును.
అంతే.
కమిషన్ అనేది అసలు తీసుకోము.
కమిషన్ అనేది ఒక రూపాయి మేము ఎవరి దగ్గర తీసుకోము,
అవును. థర్డ్ పార్టీకి అసలు హ్యాండ్ ఇవ్వటానికి లేదు ఇక్కడ.
అస్సలు లేదు. తెలుగు
డైరెక్ట్ ఏదైనా కస్టమర్ టు ఓనర్ అంతే.
అంతే.
వెహికల్ మాట్లాడినా ఎక్కడ ఒక రూపాయి కూడా కమిషన్ అంటూ తీసుకోము. మా చేతనైన వరకు హెల్ప్ చేస్తాం.
అవును. ఓకే ఓకే. అంటే అది నాకు ఆల్రెడీ తెలిసిన విషయమే, కొంత మీరు మాటల్లో కూడా చెప్తే చూసే ప్రేక్షకులకు కూడా బాగుంటుందని మీ ద్వారా కొంత మాట్లాడించే ప్రయత్నించాను.
నా 15 సంవత్సరాల సర్వీసులో 15 రూపాయలు కమిషన్ తీసుకున్నారు.
ఓ ఓకే ఓకే. మంచి మనసు అండి మీది, చాలా మంచి మనసు.
నా చేతనైతే హెల్ప్ చేస్తా, నా వల్ల కాకపోతే కాదు అంటాం.
ఓకే ఓకే, thank you అండి. జస్ట్ ఇప్పుడు అన్నదానం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి అన్నదానం దగ్గర కూడా కొంత చిన్న వీడియో తీసుకుందాము.
ఓకే.
షిరిడి వచ్చి సాయి మౌలిలో గెస్ట్ హౌస్ తీసుకున్న, రూమ్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మధ్యాహ్నం సమయంలో భోజన వసతి కల్పిస్తామని శ్రీనివాసరావు గారు అలాగే వారి కుమారుడు అయితే తెలియజేయటం జరిగింది. సుమారుగా వీరు 22 అంటే ఇప్పుడు 25 కాబట్టి సుమారుగా 4వ సంవత్సరం వీళ్ళు అన్నదానం నిర్వహించడం మొదలుపెట్టి నిర్వహించే విధానము చాలా అద్భుతంగా ఉంటుంది. వడ్డించే ప్రతి ఐటము కూడా మనం ఇంటి దగ్గర వండుకొని తింటే ఎలా ఉంటుందో, కూర కావచ్చు, పప్పు కావచ్చు, ఫ్రై కావచ్చు, సాంబారు, రసం లాంటివి, అలాగే మజ్జిగ, రైసు, ఇలా ప్రతి ఒక్క ఐటమ్ కూడా మనం ఇంటి దగ్గర చేసుకుంటే ఎలా ఉంటుందో దానికి తగ్గట్టుగానే టేస్ట్ కూడా బాగుంటుంది. వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇష్టంగా తినేటట్టుగానే ఉంటుంది. మహారాష్ట్ర లాంటి ఏరియాలో మనలాంటి ఫుడ్ దొరకటం అంటే అదొక అదృష్టంగానే భావించాలి. చాలా అద్భుతమైన భోజనం అయితే వీళ్ళు తినిపిస్తున్నారని నాకైతే అర్థమైంది. మన ఫ్యామిలీ మెంబర్స్ మాటల్లో కూడా తెలుసుకుందాం. మహారాష్ట్రలోని షిరిడి లాంటి ఏరియాలో మన లాంటి ఇంటి భోజనం దొరకటం అనేది చాలా పెద్ద అదృష్టమే. తెలుగువారు ఎవరు వెళ్ళినా సాయి మౌళిలో రూమ్ తీసుకొని స్టే చేసేవారికి ఎవరికైనా సరే మధ్యాహ్నం సమయంలో 12 నుంచి 2 గంటల వరకు భోజన వసతి అయితే ఖచ్చితంగా నిర్వహిస్తూ ఉంటారు. 365 రోజులు ఇక్కడ భోజన వసతి అందుబాటులో ఉంటుంది. వారు నిర్వహించే విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఎన్నోసార్లు వెళ్ళాను, మా తరపు బంధువులు కూడా ఎన్నోసార్లు వెళ్ళారు. అక్కడ అన్నీ మేము చూస్తున్నాం కాబట్టి నేను ముఖ్యంగా ఎన్నిసార్లు వీడియో ద్వారా చూపించే ప్రయత్నం, చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అక్కడ వాతావరణం ఎలా ఉన్నా సరే వెహికల్ రిసీవ్ చేసుకోవటం నుంచి కావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కావచ్చు, మళ్ళీ స్టే చేసిన హోటల్ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళటం కావచ్చు, అన్ని వసతులు ఏర్పాటు చేస్తారు వాళ్ళు. రూముల్లో మెయింటెనెన్స్ విధానం కానీ, క్లీనింగ్, వేడి నీళ్లు సదుపాయము, వైఫై సదుపాయం కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి నెట్వర్క్ అయినా వస్తుంది. అన్నదానానికి సంబంధించి ఐటమ్స్ ఏమేమి ఉన్నాయని చూద్దాము. ఫస్ట్ వడియాలు, తర్వాత పండుగార పచ్చడి, గోరుచుక్కుడుగా ఫ్రై, పప్పు కూడా కూర పప్పు బాగుంది, ఉప్పుగార పప్పు, తర్వాత వైట్ రైస్ అంతా మన ఏరియా నుంచి తెప్పించుకున్నాయి.
సీను కనుమూరు రమణమ్మ ఫోన్ చేసింది.
అట్లాగే ఇది మా ప్రతిమ కూడా, ఇది మా పిల్లలు కూడా అందరూ భోజనానికి అయితే కూర్చున్నారు. మరి మా బుడ్డమ్మాయి, మా గగన, హాయ్,
వేణు మేడం, వేణు
భోజనానికి అయితే కూర్చున్నారు. భోజనం చేస్తున్నాము. తింటూ కూడా ఎట్లా ఉందనేది చెప్పిద్ది మా ప్రతిమ. ప్రతిమ గారు, మీ అనుభవం చెప్పండి, ఎట్లా ఉంది?
చాలా బాగుంది. అంతకుముందు ఆల్రెడీ వచ్చినప్పుడు తిన్నాము, ఇప్పుడు కూడా నిన్న తిన్నాము, ఈ రోజు తిన్నాము.
రేపు ఎల్లుండో వచ్చి ఆరాధన అయిపోయిందని పోతాను.
వంటలు అయితే చాలా సూపర్గా ఉన్నాయి. మన ఇంట్లో ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉన్నాయి.
చిన్న రూమ్ ఉందంట 2000 కదా.
రైస్ కూడా చాలా బాగుంది.
ఓకే ఓకే.
కూర అన్నం అయితే తినడం అయిపోయిందండి. ఇప్పుడైతే రసం అన్నం తింటున్నాము. అలాగే మా అమ్మాయి అయితే మజ్జిగ పోయించుకుంది. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి.
మజ్జిగ మజ్జిగ
మజ్జిగ కూడా చాలా బాగుంది. నిన్న తాగాక బాగుంది.
మీకు ఎట్లా అనిపించిందండి బిల్లు చేయాలి గారు?
ఐటమ్ చాలా బాగుంది.
ఈరోజు తిన్న ఐటమ్స్ అన్నీ బాగున్నాయా? అక్కడ ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ తిన్నారా మీరు? ఏం వదిలిపెట్టలేదా? వేస్ట్ చేస్తారా? ఏదైనా వేస్ట్ చేస్తారా? పడేస్తారా చెత్త కుప్పలో? ఎందుకని?
మేము పడే
ప్రసాదంగా పెట్టేయండి.
ఎందువల్ల?
ప్రసాదం పడేయకూడదు.
Okay, very good, thank you. అన్నదానానికి సంబంధించి సాయి కృప చారిటబుల్ ట్రస్ట్ వారిది పాంప్లెట్ ఒకరోజు అన్నదానానికి ఈ విధంగా అయితే రాసి చూపిస్తున్నారు. 2500 ఒక రోజుకి, 3 రోజులు ఉచిత సౌకర్యం మరియు మీరు కోరుకున్న రోజున ఒకరోజు అన్నదానం జరుపబడును. 5116 ఇచ్చినట్లయితే సంవత్సరానికి 2 రోజుల చొప్పున 5 సంవత్సరాల పాటు రూము ఉచితం మరియు సంవత్సరంలో మీరు కోరుకున్న ఒకరోజు అన్నదానం జరుపబడును. 10,116 ఇచ్చిన వారికి ప్రతి సంవత్సరం మీరు కోరుకున్న ఒక రోజు అన్నదానం మరియు 10 సంవత్సరాల పాటు సంవత్సరానికి 3 రోజుల చొప్పున రూము ఉచిత సౌకర్యం. 25,116 ఇచ్చిన వారికి సంవత్సరానికి 5 రోజుల పాటు 10 సంవత్సరాలు రూము ఉచిత సౌకర్యం కలదు. సంవత్సరంలో ఒక రోజులో మీరు కోరుకున్న రోజున అన్నదానం జరపను. 50,116 ఇచ్చిన వారికి అన్నదానానికి మించిన సేవ మరొకటి లేదు. మీరు ఎవరికి తోచిన సాయం వారు చేయవచ్చునని సాయి కృప వ్యవస్థాపకులు Thota Srinivas Chowdary. Contact number hotel Sai Mouli, Pimpulwadi road, Shirdi తాలూకు.
ఈ నెంబర్ పై నెంబర్.
దానికి సంబంధించిన వివరాలన్నీ చూపించడం జరిగింది. సేమ్ ఇప్పుడు వాళ్ళ నంబర్ అయితే కాంటాక్ట్ అవ్వాలంటే దీనికి సంబంధించి నేను ఇందాక వీడియోలో ఆల్రెడీ విజిటింగ్ కార్డ్ చూపించాను. ఇప్పుడు మళ్ళీ కూడా ఇంకోసారి చూపించే ప్రయత్నం చేస్తాను. నంబర్ వచ్చేసి 9975885369 శ్రీనివాసరావు గారి నంబరు. ఈయన ఇక్కడ మొత్తం చూసుకునేది A to Z. వాళ్ళ అబ్బాయి కూడా అందుబాటులో ఉంటారు. అలాగే ఇక్కడ చేసే సర్వెంట్ కూడా సర్వీస్ చాలా బాగుంటుంది ఇక్కడ చేసే వాళ్ళంతా కూడా. ఈ అన్నదానానికి సంబంధించి ఇప్పుడే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా భోజనం చేశాము. చాలా బాగా నచ్చింది. మేము ముందు రోజు కూడా భోజనం చేసాము. ఇట్లా మేము వచ్చిన ప్రతిసారి కూడా ఇక్కడ తినడానికి ఇష్టపడతాము. అందువల్ల ఏంటంటే ఇక్కడ తెలుగు పరంగా కావచ్చు, మన భాష పరంగా, ఇక్కడ తీసుకునే కేర్ పరంగా అన్ని విధాలుగా బాగుంటుంది కాబట్టి ఇక్కడికి రావడానికి అందరికీ నేనైతే రికమెండ్ చేస్తున్నాను. ఇక్కడికి వచ్చి స్టే చేయడానికి షిరిడి వచ్చిన వారు దాదాపు ఇక్కడ వచ్చి స్టే చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. Thank you.